రోగులకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్నారు. హనుమకొండలోని ములుగు రోడ్డు వద్ద రెనోవా బన్సు క్యాన్సర్ ఆసుపత్రిని వరంగల్ మేయర్ గుండూరు సుధారాణితో కలిసి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ప్రపంచ స్థాయి నాణ్యత కలిగిన క్యాన్సర్ చికిత్సకు ప్రజలు అందించాలన్నారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఆరోగ్యశ్రీ కార్డును వినియోగించుకోవాలని సూచించారు. దేశంలోని క్యాన్సర్ రోగులకు సమగ్రమైన క్యాన్సర్ చికిత్స అందించడానికి ఈ ఆసుపత్రిని స్థాపించినట్లు Renova group of hospitals founder CEO Sridhar Peddireddy తెలిపారు. దేశంలోని క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు అత్యున్నతమైన వైద్యాన్ని అందుబాటులో ఉంచుతున్నామని తెలిపారు.
మంచి పేరున్న గ్రూప్ వరంగల్కు రావటం, ఇంత లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఉన్నటువంటి మిషనరీ తీసుకురావటం, వీటన్నిటికంటే ఇక్కడ నా నియోజకవర్గంలో హన్మకొండలో ఉన్నటువంటి స్టాఫ్కు చాలామందికి ఉద్యోగ అవకాశాలు రావటం, మరి ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఇంత లేటెస్ట్ సిస్టమ్ ఉన్నాక హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడనే ఉండి చేసే అవకాశం కల్పించినందుకు, లోపల చూస్తే నిజంగా కూడా ఆరోగ్యశ్రీ వార్డుని చూసి డాక్టర్ అదే చెప్తుంది గోదావరి, నేను చేసే దగ్గర కూడా లేవు డాడీ, ఎక్కడ ఉండ ఇట్లా ఎక్స్ట్రా బెడ్ ఉండదని చెప్తుంటే నిజంగా కూడా చాలా లేటెస్ట్గా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ డాక్టర్స్ అందరు వీళ్ళే పార్ట్నర్స్, యంగ్ డైనమిక్గా మంచిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ సొంత ఇల్లు కాబట్టి వాళ్ళు మంచిగా సరిదిద్దుకున్నారు. వచ్చిన పేషెంట్ని పోనివ్వకుండా సంతోషంతో పోయి చాలా ఇదిగా ఉండే విధంగా ఏర్పాటు చేసినందుకు రెనోవా గ్రూప్ అందరినీ కూడా అభినందిస్తూ, వరంగల్ జిల్లాకు తీసుకొచ్చినందుకు, హన్మకొండ జిల్లాకు తెచ్చినందుకు మీ అందరికీ అభినందిస్తూ, మేము కూడా చిన్న చిన్న అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతుంటూ ఉంటాం. ఏదంటే మాకున్నదల్లా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఒకటే, ఎవరైనా పేదవాళ్ళు మా దగ్గరికి వస్తే ఏదైనా డిస్కౌంట్ గురించి అంటే స్కూల్స్ కానీ హాస్పిటల్స్ని చిన్న చిన్న ఇబ్బందులే, ఏమి పెద్దది ఏముండదు. సో ఏది ఏదేమైనా మొత్తానికి హన్మకొండకి ఇట్లాంటి గ్రూప్ రావడం అనేది అభినందిస్తూ సెలవు.